భార్యని తోలుకొని పద్మావతిని తోలుకొని పద్మ ఇక తిరిగి నగరానికి వెళ్దామని చెప్పి
వెళ్దాం పదండి. 12 ఏళ్ళ దినమాయే అయ్యా,
అయ్యా అయ్యా
12 ఏళ్ళ దినమాయే, నీ వాళ్ళు ఎట్లా ఉన్నారో నీకు తెలియదు.
అయ్యా
కన్న తల్లి లేదు, కన్న తండ్రి లేకపోతే ఈ అడగురు అన్నదమ్ములు సాది పెంచి పెద్ద చేసిన వాళ్ళు నా అన్నగాళ్ళు ఎట్లా ఉన్నారో ఓ రాజా, నా తోడ పుట్టిన నా తోడులయ్యా
అన్నగాళ్ళు ఎట్లా ఉన్నారో ఓ అయ్యా, తొడగొట్టిన అన్నదమ్ములే.
చెప్పది. ఏ రాకిట్లకు పోలే, ఏ పండుగలకు పోలే, ఏ పబ్బలకు పోలే, అన్ని చంపుకొని నీ మీదే పడి ఉన్నా. నా పుట్టినిల్లు ఎట్లా ఉన్నారో భిక్షాపతే. 12 ఏళ్ళ దినము తల్లిగారు దూరమాయి,
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ
అయ్యో
రాఘవాని ఏమి ఎద్దును రామ.
12 ఏళ్ళ దినమైతుంది నా తల్లి గారికి దూరమాయి అయ్యా.
నీ తల్లిదండ్రికి నువ్వు దూరమైనవు
కానీ నీ తల్లిదండ్రులు ఎట్లా ఉన్నారో నీకు తెలియదు, నా తల్లి గారు ఎట్లా ఉన్నారో నాకు తెలియదు.
అయ్యా.
ఏ పండుగలకు పంపు
నీ అన్నదమ్ముల ముఖమైన నీవు చూసినవు, నా తల్లిదండ్రుల ముఖము నేను చూడాలే ఓ పద్మ.
పద్మావతే.
నా తల్లిదండ్రులు ఎట్లా ఉంటారో.
రామ రాఘవ రామ ఓ దైవ రామ పద్మావతియా, నా కన్న తల్లిని నేను చూడాలా.
చిన్ననాడు సందిగలి తల్లి నీవే, తండ్రి నీవే, దైవం నీవే, గురువు నీవే, అన్ని నీవై నన్ను సాధినవు. నా తల్లిదండ్రులు చూసుతున్నారే పద్మావతే. నేను తల్లిదండ్రుల ముఖము చూడాలనమ్మా.
ఎందుకంటే ఈ నిన్న దాకా నీకు తల్లిగారికి దూరం చేసిన, ఇప్పుడు వెళ్దాం పదండి.
పోదామని చెప్పి తన భార్యని తోలుకొని గుర్రం పైన కూర్చుండబెట్టుకొని రాజు భిక్షపతి రాజు అన్న ఊట గుర్రమ్ము అన్నాడన్నా తల్లున్నానా
తందాన తందాన తానా తందానా,
అన్న ఊట గుర్రమ్ము అన్నాడు తందనా. నా కొండ కొండలు దాడు దాడు మారు కొండలు దాటుదానా తందానా.
మాలుకొండలే దాటినారా తందానా,
మక్క వీధులు దాటుదాడు తందానా.
తందాన తందాన తానా
రాజు భిక్షపతి రాజు
రావంగా
వారి రోజు దినమున్న పద్మావతిని తోలుకొని కారండి గారి బిలకలు అంగలింగాలు కాలింగాలు మక్క వీధులు దాటుకుంటారు రావంగా అక్కడ ఏమున్నది? ఒక పాలేవాగు.
అవును.
పాలేవాగు కాడికి వచ్చిండు భిక్షపతి రాజు. పోయేటి గుర్రముని కట్టును ఆపాడు. బామా పద్మావతి చూడు,
చూడు,
పొద్దున
ఈ కాడికి 3 రోజుల దినమైతుంది యుద్ధం చేసి కడుపులో అన్నం లేదు, నోట్లో ఉతకాలు లేవు.
ఆకలి అవుతుంది నీకు, నువ్వేం బాధపడకు. ఈ పాల కాడ పొయ్యిరాలు పెట్టించు, అక్కడ ఇల్లు కనబడతానా, ఇళ్ళకి సీదా బత్తం తీసుకొచ్చి నీకు అండి పెడతా.
ఓకే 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 తీసుకురా.
అవ్వా రావాంగా గుర్రము కరెక్టే వచ్చింది, కానీ పోయేటప్పుడు కొంచెం గుర్రం తొవ్వ తప్పింది. 12 ఏళ్ళు కదా, 12 ఏళ్ళకి తొవ్వ తప్పింది గుర్రం.
అవును
అయితే ఇక్కడ వదినమో తూర్పున దిశకు వదినమో ధర్మంకపురి పట్నం వెళ్ళిపోతుంది. పడమడమలతో పట్టింది దొంగల నగరం.
అవును.
దొంగల నగరం అని చెప్పి పద్మావతి తెలియదు. పాలవాగు పిల్లగా నుంచి దొంగల ఇళ్ళ కసాదే ఆ పద్మావతి
దొంగల ఇళ్ళ
దొంగల ఇళ్ళ పద్మావతి
దొంగల ఇళ్ళకి వచ్చింది. అమ్మా ఎవరైనా ఉన్నారు ఎక్కడ?
దొంగల విల్లలకు రావంగా దొంగల తల్లి మురారు మూకుందా ఏడుగురు కొడుకులు దొంగతనం చేయవేంద్రు.
మురారి ముకుందా
ఓ
ఒక్కటే ముసలమ్మ ఉన్నది. పద్మావతిని ఎప్పుడు చూసిందో ముసల్దాని కండ్లెక్క చెక్కున మెరిచి కళ్ళకు రేజిక్కులచ్చినాయి. తందారా కళ్ళగడ్డ రేజిక్కులచ్చినాయి.
కళ్ళకూరే దిక్కులచ్చినాయి తందానా
కళ్ళకు రేజిక్కుల జర గిరగిరా తిరుగుతున్నది.
తిరిగినది బలబ్బలి
ముచ్చ చంది తల్లి కొరిగినానా తందాను.
తందాన తందనాన తందాన తందనాన తందాన.
తందనా తందన తందనా తందానా.
పద్మావతి రూపు అటువంటి ఎవరక్కడ చుక్కాటువంటి చూడ చక్కంది. ఆమె రూపును చూడలేక తట్టుకోలేక కళ్ళకు చక్కెరచ్చి పడిపోయింది.
అవును.
ఏమైందమ్మా కింద పడ్డు?
అవ్వా లేదమ్మా నాకు పైతకం ఉన్నది.
పైతికం
మీది ఎవరు ఉన్నారో బిడ్డ?
ఏ దేశం ఉన్నదో తల్లి, ఏ ఊరు ఉన్నదే బిడ్డ, ఏ దేశం ఉన్నదే తల్లి,
ఏ ఊరు ఉన్నా ఏ
అమ్మాయి
ఏ ఊరు ఉన్నదే బిడ్డ,
ఊరు ఉన్నదే
అత్తగారు ఎవరు తల్లిగారు?
తల్లిగారు ఏ ఊరే యవ్వ, అత్తగారు ఏ ఊరే యవ్వ,
అత్తగారు ఏ ఊరో తల్లిగారు ఏ ఊరే తల్లి అత్తగారు ఏ ఊరే.
అత్తగారు ఏ ఊరే యవ్వ.
అయ్యో బిడ్డ, ఏ ఊరా మీది?
అమ్మా ధర్మంగాపురి పట్నం.
మీ అత్తగారు ధర్మం,
అత్తగారు ధర్మంగాపురి పట్నం, అత్త లక్ష్మీదేవి, మామ ధర్మంగా రాజు. నా పేరు పద్మావతి, నా భర్త పేరు భిక్షాపతి.
నీ మొగడు ఇక్కడ వచ్చింది. మరి
ఇక్కడనే మన కొంచెం పనుండి అయితే ఊరికి వచ్చినాం.
ఇప్పుడేం కావాలా?
నాకు సీతాపత్యం కావాలి, మా ఆయనకు ఆకలి అవుతుందంటే వంట చేసి తిని ఆ బోళ్ళు కడిగి చిక్కిచ్చేసిపోతాం.
దొంగల తల్లి చూసిందే ఏమి చక్కని బిడ్డ దాంట్లోని చూడ చక్కని సుందరి బొమ్మ, రామ చక్కని బిడ్డ రాఘవుల బొమ్మ, పూసిన పువ్వుల పుణ్య పెన్నెల కాసిన కాతలు ధరణి సూపులు నేల గుమ్మడి పండువల చక్కదనము.
అవునయ్యా.
కానీ దొడ్డరాజుల బిడ్డ దొర మేరమున్నది. అటువంటి రంభ ఊర్వశి మేర కచ్చిలో తమ దేవుని బిడ్డ అటువంటి ఎవరు దేవగన్య మేరమున్నది. కానీ ఏడుగురు కొడుకులల్లా ఆరుగురు అటువంటి ఆడ ఈడద అటువంటి ఎవరు మొగళ్ళని చంపి ఆడలను తెచ్చుకున్నారు. కానీ అటువంటి ఆరుగురికి అయింది. కానీ చిన్న పోరనికి ముక్కు లేదు, ముక్కండి దొంగ. నా చిన్న పోరనికి వీడు దగ్గ జోడున్నాడమ్మా.
జోడు దగ్గ ఈడున్నదవ్వా, ఈడు దగ్గ ఉన్నాదవ్వా నాదా ఈడు దగ్గ జోడున్నదవ్వా.
జోడు దాకా ఈడే ఉన్నాదా, ఈడు దాకా జోడున్నదవ్వా.
నా చిన్న పోరనికి ముక్కు నా బంగారు తల్లి, కానీ పోరగాను దొంగతనం చేయవేండు. ఒక్క గంట సేపు ఆలస్యం చేస్తే నా కొడుకులు వస్తారు, దీని మొగులు చంపచ్చు. ఈ పోరి తీసుకొచ్చి నా చిన్న పోరనికి పెళ్లి చేస్తా. అయ్యా బిడ్డ, ఏం కావాలి నీకు?
బియ్యం కావాలి.
ఇగో అడ్లున్నాయమ్మా.
అట్లు దంచి బియ్యము వేసేరా ఆ పద్మావతి.
అడ్డు దంచి బియ్యంబు వేసేరా తందానా తానా.
పప్పు ఉందా?
అయ్యో కందులున్నాయి.
ఆ కందులు స్త్రీ పప్పు చేసింది.
అవును
మిరముందా?
అయ్యో మిరమునే తల్లి, మిరపకాయలు ఉన్నాయి.
మిరపకాయలు దంచి ఎక్కడ కారం పొడి చేసింది. పసుపు ఉందా?
ఏ కొమ్ములే ఇక్కడ గిరినా ఏమున్నది బిడ్డ, మొత్తం జంగలే.
జంగల మొత్తానికి.
మీరు ఎప్పుడప్పుడే అన్ని చేసుకుని ఉంచుకుంటారా?
ఎప్పుడప్పుడే నూరుకుండే.
అంతేనా? ఆ పసుపు కొమ్మలు దంచి పసుపు చేసింది. ఇంత ఇంతంటే మంచిగా టైం అవుతుంది.
ఇంత ఇంత అంటే 3 గంటలైనా కానీ కొడుకులు రాకబాయిరే.
అవ్వా
ఈ పోరు వెళ్ళిపోయేటట్టుంది, ఇక ముచ్చటే పెడతా. అయ్యో బిడ్డ, నీ మొగుడు మంచోడేనా?
మంచోడే, చాలా మంచోడు.
నీ అత్తమామ మంచిదేనా? నీకెందరి పిల్లలు?
ఇంకా కాలే, ఏం కాలే,
మరి ఇంకా పెళ్ళి ఎన్నేళ్ళాయా?
బాగా నిండు అవుతుంది.
మరి ఎందుకు అవ్వలేదే?
అయ్యో తల్లి, నాకు టైం అవుతుంది. మా ఆయన ఆకలికి అయ్యేటోడు కాదు.
కాదు, నీ మొగుడు మంచోడేనా?
మళ్ళీ వచ్చి మళ్ళీ మర్చి ఎప్పుడన్నా నచ్చి మాట్లాడతా, నేను పోతాను.
అంత ఎక్కడుంటారు బిడ్డ మీరు?
ఈ పాలవాగు లేదా?
కవ్వా చిన్న పోరు రాకపోయానే నాయవల్ల నాయవల్ల.
సీదా బట్టం పట్టుకొని భర్త వద్దకు చేరుకుంటాడా ఆ పద్మావతి.
నాయ వల్ల నాయ వల్ల
తందానాను దేవానందానా తందానా తానా.
తందానా తానా.
పిల్లగాడు భిక్షపతి మహారాజు వచ్చి పప్పన వండింది.
టోపీ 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 పెట్టు.
ఒకటే ఇస్త్రా కుట్టింది. ఎందుకు ఒకటే, రెండు కూడా ఒకటే కుట్టింది?
ఏయ్ ఒక్కటేందుకు, ఇది రెండు కావాలి కదా, ఎందుకు?
ఒక్కటే సరిపోతుంది కదా. చిన్నప్పటి నుంచి నా కంచాలు తిన్నాం కదా, ఇప్పుడు కూడా ప్రేమ కొద్ది ఒకటే కంచాలు తిందాం.
Okay no problem.
అద్దా
ఓకే తిందాం,
వద్దు,
వద్దా వద్దా?
వద్దు నీది నీకే నాది నాకే.
నీకు తెలియదు.
ఓకే. తూర్పున మూలకి తిందామా, ఇటు తిందామా?
ఏ ఇక్కడనే ఏ ఎదురు బాధ.
ఎదురు బారు కూర్చున్నావు నువ్వు, నన్ను చూసుకుంటే తినచ్చు, నేను నిన్ను చూసుకుంటే తినచ్చు.
ఇగో చూడు, చిన్నగా ఉన్నప్పుడు సందుకెళ్ళి అంటే అమ్మవని చెప్పి తెలుసు కాబట్టి అప్పుడు అది వేరే రకం. ఇప్పుడు భార్య అని తెలిసింది కాబట్టి కొంచెం
నీ భయం ప్రేమ ఇంకా పోలేదని
ప్రేమ అది
కూర్చో. చిన్నప్పటి కూర్చో.
ఇంక తింటది.
ఎదురు బెదురుకుతుండి అన్నం తినే టైములో వచ్చినారు ఆ కొడుకుల.
బలిరామయ్య ఓ రామ రామ.
వారు చిన్న పోడా నా బంగారి కొండ నా తండ్రిగా నీ ఆకలి మీద మన్ను వాడ తందనా తందనా.
బాబా ఆకలి అవుతుంది నాకు, ఆకలి అవుతుంది. ఆకలి మీద మన వాడు.
తందనో తందన
ఏమన్నా తింటావురా,
ఏ కూసో.
తందన తందన.
ఏమన్నా తింటావు పోడా వారు కొడుక.
కొడుకు తిన్న తట్టి రెండు.
వీడు చక్కటోడు నా తండ్రి. అయ్యా అయ్య చచ్చిన 12 ఏళ్ళకు పుట్టింది వీడు.
అవునే, అయితే మా అయ్య పుట్టింది నా ఊరికనే పుట్టిందా?
వరపుత్రుడు రా.
అర్థమవుతుందా?
నేను నేను వరపుత్రుడవ్వా.
మా మాట అర్థమైందా నీకు?
ఆనాడు శివాలకు అటుని అటుని యజ్ఞము యోగం చేస్తే పుట్టలేస్తా పుట్టింది పోరుడు.
వాడు నువ్వు ఏమైనా చేసినావా దొంగ ముడా?
బిడ్డ ఏం లేదురా, ఒక భార్య భర్తలు వచ్చిండ్రు. కానీ చూడ చక్కని బొమ్మ, సుందరి బొమ్మ, అటువంటి రామ చక్కని పిల్ల రంగేలి బొలక.
ఏడా
కానీ పాలవరి మీద ఉన్నారు కొడుక. ఆ మొగని చంపి ఆ పోరి తీసుకొస్తే నీకు పెళ్ళి నేను చేస్తా కొడుక.
బలిరామయ్య ఓ రామ రామ
నీకు తగ్గ జోడున్నది రామ కొడుక.
అందమైన మొగ బలిరామ
ఆ పోరిని చంపి ఆ పోరిని తీసుకురాపో పో.
అక్కడ పోతాడు కదా,
వెళ్ళినాడు దొంగ తందానా దేవ డాలు కత్తి పట్టుకొని తందానా దేవనంద డాలు కత్తి పట్టుకొని
గిట్టున్నదా కనబడతలే కొడుక, గిట్టున్నది. ఏ ఇన్ని ఉన్నద్దా తందానా దేవనందన
ఒర్రే కాడికి పట్టినాడు.
తందానా రాజవందనా.
ఒర్రే కాడికి వచ్చి చూస్తే పిల్లగలు తింటాను.
తినండి.
ఆ తినంగా ఒక్కడే దెబ్బ కొట్టే,
తందానా తందానా తానా తందానా రాయ్ తందానా.
ఒక్కడే దెబ్బ కొట్టే కొట్టినాడు దొంగ కాదా కొట్టాడు.
పిల్లవాడు భిక్షపతి రాజు, భిక్షపతి రాజు అవ్వ ఇద్దరు భార్య భర్తలు కలిసి ఒక అన్నము తింటామని చెప్పి పాలేవా ఊకాడ అన్నము తిన్నాక తిరిగి నగరానికి వెళ్ళిపోదాము రాజని చెప్పి ఇద్దరు భార్య భర్తలు కలిసి అన్నము తింటానని చెప్పి అన్నపోయినము కలిపి ఎప్పుడు నోటి కాడికి ఒక్క బుక్క వచ్చిందో వెనుక నుంచి వచ్చిండు ఒక దొంగ.
ఆ ఆ ఆ ఆ ఆ
డాలు బల్లెం బట్టి ఎప్పుడు ఒక్క దెబ్బ కొట్టిండో తన భార్య చూడంగా ఒకటే దెబ్బకు అవ్వ రెండు తులుకలు మాయర రాదో.
ఆ
తందాన తందాన
రాజు భిక్షాపతి
తందాన తందాన
అవ్వ బాలుడు భిక్షాపతి రో
తందాన తందాన
తన భార్య పద్మావతి
తందాన తందాన
అవ్వ భార్య చూడంగా దేవుడా
తందాన తందాన
అవ్వ సిరుసు మొండెము ఎగరబట్టే రాజుదే.
తందాన తందాన
రాజు భిక్షాపతి అన్నా బామ పద్మావతే
తందాన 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 తందాన
బామ చిన్ననాడు కన్య జోడనే మనది శివుడు గుడిపిన జోడ
తందాన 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 తందాన
మనది పెద్దలు చేసిన పెళ్లి అవ్వ పెళ్లి జోడ ఎడవాసినదే.
తందాన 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 తందాన
5 నెలల బాలున్నే
తందాన తందాన
అవ్వ శంకర దాయాగట్టుగా
తందాన తందాన
కోయ రాజుల పట్టం పోయి బామా కన్న కొడుకు మీ
తందాన తందాన
బామ నన్ను సాధినావే, నీకు సాధిన ఫలము లేకబాయ బామా. బామా నేను చచ్చినాక నీకు ఎవ్వరు దిక్కే, నీకు వెనక ముందు ఎవరు లేరో, నీవు తిరిగి నగరంబు పోతే నా తండ్రి ధర్మంగా రాదో, అమ్మ తల్లి లక్ష్మీ దేవే, అమ్మ కోడల పద్మావతి, నా కొడుకు ఏడమ్మ అంటే నా తల్లిదండ్రికి ఏమి చెప్పుతావే? అన్నా నన్ను కన్న నా తల్లి, అమ్మ నన్ను కన్న నా తండ్రి, 12 ఏళ్ళ దినమాయే తల్లి డొక్క ఏడవాసి, తండ్రి ప్రేమకు దూరం అయితేనే తల్లి ప్రేమ నోసుకోలే బామ 12 ఏళ్లకు తిరిగి నగరము పోదామంటే అవ్వా పాపకారి దొంగ బామ నా ప్రాణము తీసనే, అవ్వా నా కొడుకు వస్తాడని నా తల్లిదండ్రులు దేవుడో నాతో చూస్తున్నారు బామా. అవ్వ రాజు భిక్ష బాతే అన్నా బామ మోగము చూసి పద్మావతి మోగము చూసిరా పోషమ్మ గుడి కాడ దేవుడా మేకని కోసిన సందమే, అవ్వ గొర్రెని కోసిన సందమో, నా సిరుసు మొండెము ఎగరబట్టెనయ్యో. అయ్యయ్యో భిక్షపతి రాజే, అగో కారండి అడవిలో తల్లిదండ్రి యాపది చేసి తన భార్య యాపది చేసి తన భార్య ముఖము చూసి అగో జిలజిల కొట్టుకొని జీవితం వదిలి పెట్టిండురా భిక్షపతి.
కళ్ళారా చూడంగా పద్మావతి చూడంగా తిరుగు ఎప్పుడు ఎగిరి పడ్డదో తల్లి. రాజు ఎప్పుడు చచ్చిండో పద్మావతి దేవే.
పద్మ
రాజా భిక్షపతి అయ్యా లేవు లేవే ఓ రాజు. పిలగా భిక్షపతి అయ్యా ఎంత పని చేసిండే ఈ దొంగ,
దైవమా దైవానందాన
దైవమా దైవానందన,
ఈ దొంగ మీదనే మన్నువాడా అయ్యా,
దైవమా దైవానందన,
నీ ప్రాణం తీసేనే భిక్షపతి అయ్యా.
దైవమా దైవానందన,
కన్న తల్లి మనము చదువుకున్నా
దైవమా దైవానందాన
అవ్వ గోరు ముద్దలు నీకు పెడితి
దైవమా దైవానందన,
అయ్యా జోల పాటలు వాడినానే
దైవమా దైవానందన.
నా పక్కల్ల డొక్కల్ల వేసుకున్నా
నిలబడి
దైవమా దైవానందాన
అది
అవ్వ ప్రేమ కొద్ది చదువుకున్నానవ్వో.
ఓ
పిలగా భిక్షపతి
దైవమా దైవానందన,
అయ్యా ఎంత పని చేసిండే ఈ దొంగ,
దైవమా దైవానందన,
నా చక్కని భర్తని చంపినాడే
దైవమా దైవానందన,
అయ్యా. భార్య భర్తలము ఇద్దరం కలిసి
దైవమా దైవానందన,
నీ తల్లి గారి పట్నము పోవంగా
దైవమా దైవానందన.
మధ్యలో ఈ దొంగ కలిసిన అండ చెందలు ఊసిన భర్త ప్రాణం తీసిండే అవ్వలారో.
ఓ
అవ్వా అవ్వా నా తల్లి తండ్రికి దూరం అయినానే
దైవానందన, దైవమా దైవానందన,
ఈ పిల్లగాని నిన్నే పాడి ఉన్నా.
దైవమా దైవానందన,
పిల్లగా భిక్షపతి నా అత్తగారి పట్టము నేను పోతే
దైవమా దైవానందన,
అమ్మ మా కొడుకు ఏడి అంటే
దైవమా దైవానందన.
నేను ఏమంటా చెప్పాలా భిక్షపాతే.
దైవమా దైవానందాన
నందాను.
అయ్యయ్యో తిండే భిక్షపతి కన్న తల్లి మెరము నా పక్కల డొక్కల వేసుకొని నిన్ను దాదుకున్నానే అయ్యా.
అయ్యా
జగమస్తే తవ కళ్ళు దింపిన కూరు ముద్దలు పెట్టిన జోల పాటలు వాడి 12 ఏళ్ల వీరు నీ వేసుకున్నా నా భర్తని వేసుకొని అత్తగారి పట్టం పోవంగా మధ్య దొంగ కలిసి నా భర్త ప్రాణం తీసిండే అవ్వ.
అరే సచ్చినోడు మగవాడు గాడు ఉన్నోని మగోన్నే బామ
అవ్వా సచినోడు మొగడు కాడు, ఉన్నన్ని మొగన్నే బావా. సచినోడు మొగడు కాడు.
ఎడాకు చూడాక నారి నారి వయ్యారి కాంత.
ఓ రామ రామ ఓ దైవానందన రామ రామయ్య ఓ రామ రామ.
సచ్చినోడు మగవాడు గాడు
నీకేం పాపం చేసిన అసలు నా భర్తను చంపినావు.
నార్మల్ వాడేంది, వాడెంత, వాని బతికెంత, నేను అసలు మొగండి.
నువ్వేనా? చూసింది పద్మావతి. ఈయన బొక్కలు ఎన్నున్నాయి, ఈడెంతున్నాడు. ఒక్క గుతికిని చంపచ్చు కానీ అత్తు చంపచ్చు. వీడు తవ్వుకున్న బందలు విన్నయ్యపోతే నా పేరే పద్మావతి కాదనుకున్నది.
అవును.
ఓ బావా, ఓ బావా దొంగల్ల బావా, ఓ బావా దొంగల్ల బావా, రావోయి దొంగల్ల బావా, బావా దొంగల్ల
శభాష్.
బావా దొంగల బావా,
బావా,
రావోయి దొంగల్ల బావ, బావా దొంగల్ల బావ,
బావా దొంగల
అయ్యి రావోయి దొంగల్ల బావా, బావా దొంగల్ల బావా,
బావా దొంగల్ల బావ,
ఓ బావా
ఆ బావా
రావోయి
బావా దొంగల
దొంగల బావా.
దొంగల్ల బావ.
బావా నువ్వు మురారి ముకుంద కొడుకు కదా, నువ్వు అడవులో నామలు కదా, ఇంతకుముందు నేను ఇళ్ళలోకి వచ్చిన.
బావా. టైగర్ టైగర్ నా కొడుకు, నా బిడ్డ పిచ్చల బొండ.
ఇగో ఇప్పుడు నేను చంపినావు, వీడు చచ్చిండు. ఇతను చంపేసి ఇతని శవాన్ని ఇష్టపెట్టి మనం పోయి పెళ్లి చేసుకున్నాం అనుకో, ఇతని శవాన్ని కాకులు గద్దలు తింటాయి.
అవు
తింటే ఇతని ఆత్మ శాంతించక అయ్యో ఈ పద్మావతి వేరేవాన్ని చేసుకున్నది కానీ నన్ను బొందన్న పెట్టి పోకపాయ అని చెప్పి ఆత్మ ఘోషిస్తుంది.
అవు
ఆ ఆత్మ ఘోషించిందంతా మనకు ఉసురుదయ్యి మనకు కలుగుతుంది.
కలుగుతుంది,
కలిగి మనకు పుట్టబోయే పిల్లగాళ్ళు ఎడ్డోళ్ళు గుడ్డోళ్ళు నిజంగా బక్కగా పుడతారు.
కొడతారు.
అలా కావద్దంటే బొంద తవ్వి బొందలు పెట్టిపోయినాం అనుకో ఆత్మ శాంతిస్తుంది.
అంతేనా? అది పొంద కూడా అంటే తందనాను
తందానా తందానా తానా తందానా.
ఈటకర్ర ఈటకర్ర ఈటకర్ర.
తందన
ఎక్కడ ఆనందం
చాలా.
ఎంత ఇంకా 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 ఉందవు,
18 ముళ్ళ ఈటకర్ర.
ఇక మొత్తం
ఇంకా ఉందవు తవ్వు, ఏ తవ్వు,
ఇంకా కొంచెం ఇంకా కొంచెం చదివినాడా తందనాను.
ఏ తవ్వు.
అయ్యో కొడుక, పడిచి పిల్లం కావాలి
పద్మావతి ఆలోచించి చూస్తే దొంగ నోటి దగ్గర చక్కగా వెళ్తేనే వీడికి కావాలంట.
పరిస్థితి ఉంటే ఇంకిద్దరు అంట.
కావాలా.
మంచిది.